యోగేష్ కల్లే హీరోగా సన్నీ లియోని ప్రధాన పాత్రలో నటించిన పాన్ ఇండియా చిత్రం త్రిముఖ ఈ నెల 30న ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. అకిరా డ్రీమ్ క్రియేషన్స్ బ్యానర్ పై శ్రీదేవి మద్దాలి, రమేష్ మద్దాలి నిర్మించిన ఈ చిత్రానికి రాజేష్ నాయుడు దర్శకత్వం వహించారు. తాజాగా హైదరాబాద్ లోని ఫిల్మ్ ఛాంబర్ లో సినిమా విడుదల తేదీని అధికారికంగా ప్రకటించారు మేకర్స్.
మీ అందరికీ చాలా చాలా ఇప్పుడు ఏంటి ముందు మీతోనే పని ఉంది.
యాక్టర్.
మీరు అందరూ అనుకుని మనం ఈ సినిమాని ముందుకు తీసుకెళ్ళాలి. ముఖ్యంగా ఫస్ట్ నేను యోగేష్ నుంచి స్టార్ట్ చేస్తాను. సినిమా తీయడం వేరు, సినిమాని జనం మధ్యకి పంపించడం వేరు, థియేటర్ వరకు తీసుకెళ్ళటం వేరు. దానికి ఎంత కష్టపడతామో నేను చూస్తున్నాను యోగేష్ని. అమెరికాలో తన ఉద్యోగం చాలా మంచి జాబ్ చేస్తూ కూడా సినిమా మీద ఉన్న ఇష్టంతో వచ్చి ఈ సినిమాని ఎలా అయినా సరే జనం మధ్యకి తీసుకెళ్ళాలని అహర్నిశలు కృషి చేస్తున్నాడు. మొన్న టూర్ కూడా చేసాం, తర్వాత ఇప్పుడు మళ్ళీ మీ మధ్యకి తీసుకొస్తున్నాడు. త్వరలో మీ ముందుకు వస్తుంది త్రిముఖ.
మీ చేతుల్లోనే ఎక్కువ ఉంది సినిమా. ఎందుకంటే యోగేష్ పాపం అక్కడ పెద్ద మంచి జాబ్ వదులుకుని వచ్చాడు. ఫస్ట్ సినిమా డెబ్యూటెంట్ కాబట్టి తన మొహం ఈ సినిమాతో బాగా అలవాటు అవ్వాలి. ఈ సినిమాని బాగా మీరు ముందుకు తీసుకెళ్ళాలి. అలాగే మరి రాజేష్ కూడా ఫస్ట్ సినిమాని కాబట్టి మీ సపోర్ట్ పూర్తిగా కావాలి, పూర్తి సహకారం కావాలి. అలాగే సినిమా ఎందుకు చూడాలి అంటే <laughs> మంచి సినిమా కాబట్టి చూడాలి. గ్యారంటీగా మీకు ఓ పాయింట్ ఆఫ్ టైం వరకు entertainment ఉంటుంది. అక్కడ నుంచి థ్రిల్లింగ్ ఎలిమెంట్స్ తోటి సినిమా ఇదవుతుంది. అంటే కొన్ని ఎక్స్పెక్ట్ చేయని క్యారెక్టర్స్ ఉంటాయి. ఉదాహరణకు మన జెమినీ సురేష్ గారి లాగా.
ప్రమోషన్స్కి చాలా హెల్ప్ చేశారు ఇప్పటి వరకు. అండ్ ఈ వన్ వీక్ కూడా మీ హెల్ప్ చాలా అవసరం మాకు. మీరు ఎంత బాగా ప్రమోట్ చేస్తే మా మూవీ అంత బాగా ఆడుతుంది. సో యా, మీడియా వాళ్ళు హెల్ప్ చేస్తారని కోరుకుంటున్నా. అండ్ మూవీ it's మీరు ట్రైలర్ చూసుంటారు. థ్రిల్లింగ్ ఎలిమెంట్స్ ఉంటాయి, కామెడీ ఉంటుంది అండ్ హ్యూజ్ కాస్టింగ్ ఉంది, మొత్తం అందరు నోన్ ఫేసెస్. అండ్ యోగేష్ డెబ్యూటెంట్ అయినా లైక్ మనకి అలా అనిపించదు అనమాట. యాక్టింగ్ ఎప్పటి నుంచో అలవాటు ఉంది, దీని ఫస్ట్ ఫిలిం లాగా అనిపించదు. అండ్ రాజేష్ గారికి కూడా ఇది ఫస్ట్ మూవీ, బట్ మీరు ట్రైలర్ చూసుంటే అసలు ఫస్ట్ మూవీ డైరెక్ట్ చేసినట్టు అనిపించదు. సో బేసికలీ నాది ఇందులో ఒక ఇంపార్టెంట్ క్యారెక్టర్. ఒక మంచి హిట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you so much.
Thank you అండి. ఒక పవర్ఫుల్ వెపన్ ఈ సొసైటీలో ఏదైనా ఉందంటే మీడియా. మేము ఎంత ఖర్చు పెట్టి ఎన్ని కోట్లు పెట్టి తీసినా, పెద్ద హీరోలు యాక్ట్ చేసినా, ఎంత పెద్ద కాస్టింగ్ పెట్టినా, ఒక మీడియా సపోర్ట్ మిమ్మల్ని ఒప్పించగలిగితేనే అది మీరు సాటిస్ఫై అవ్వగలిగితేనే అది జనాల వరకు తీసుకెళ్ళగలుగుతారు, ఇంకెక్కువ సపోర్ట్ ఇస్తారు. సో కొత్త ప్రయత్నం, నేను నా ఫస్ట్ సినిమా, అలాగే హీరోకి కానీ ప్రొడ్యూసర్కి కానీ ఫస్ట్ సినిమా. సో మనకు వచ్చిన అవకాశం అంటే ఒక సినిమా ఇష్టం, సినిమా ప్యాషన్, సినిమా తప్పితే వేరే వర్క్ కూడా తెలియనంత పిచ్చి.
సో అందరికీ నమస్కారాలండి. Thank you so much ఇక్కడికి వచ్చినందుకు మీడియా మిత్రులందరికీ, మన జమినీ సురేష్ గారికి, ప్రవీణ్ అన్నకి, సాహితీ గారికి, మన డైరెక్టర్ గారికి, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి thank you so much. Trimukha is my debut movie, నా ఫస్ట్ ఫిలిం. సో ఎంత కష్టపడాలో, ఎన్ని ఒడిదుడుకులు ఎదుర్కోవాలో అన్నీ ఎదుర్కొన్నాం. We did our level best. Promotions పరంగా కానీ మొత్తం తిరుపతి నుంచి స్టార్ట్ చేసి వైజాగ్ దాకా ఆల్మోస్ట్ ఒక 8 ఊర్లు తిరిగాము. మొత్తం రిలెంట్లెస్గా మా కోసం మన జెమినీ సురేష్ అన్న కానీ, షకలక శంకర్ గారు కానీ, అశురెడ్డి కానీ, సాహితీ కానీ, ఇంత అంటే ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ మనకి మంచి పేరుంది, అలాంటి ఆర్టిస్టులు ఒక కొత్త సినిమా కోసం ఊర్లు పడి కాలేజీల చుట్టూ తిరగటం అనేది it's not a joke. Trimukha cinema కోసం ఇంత హెల్ప్ చేసి వీళ్ళందరూ వచ్చి మాకు ఇంత సపోర్ట్ చేసినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది.